Hi, hello, welcome to Aadab Hyderabad. నేను మీ జర్నలిస్ట్ సాయి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొత్త చిక్కు వచ్చి పడిందండి. బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేలను అయితే తీసుకున్నారు, కానీ వారి వ్యవహారం తలెత్తిన వివాదం నుంచి మాత్రం బయటపడలేకపోతుంది. దాదాపు పన్నెండు పదిహేను మాసాలుగా ఈ వ్యవహారం నలుగుతానే ఉంది, ఎప్పటికప్పుడు వాయిదా పడుతూనే ఉంది. రాజకీయంగా ఈ విషయాన్ని ఎదుర్కొనే క్రమం అయితే బాగానే ఉండేది, కానీ బీఆర్ఎస్ పోయి పోయి కోర్టును ఆశ్రయించింది. పట్టుబట్ట నేల అన్నట్టే బీఆర్ఎస్ వ్యవహరిస్తుంది. ఈ క్రమంలోనే స్పీకర్ ప్రసాదరావుకు సుప్రీంకోర్టు ఇప్పటికే లక్ష్మణ్ రేఖ పెట్టేసింది. జూలై ముప్పై ఒకటి నుంచి తీర్పులోనే జంపింగ్ల విషయాన్ని మూడు మాసాలు అంటే అక్టోబర్ ముప్పై ఒకటికి తేల్చేయాలని చెప్పింది. దీంతో ఆ పది మంది జంపింగ్ల విషయంపై స్పందించిన స్పీకర్ విచారణకు పిలిచారు. అయితే ఈ క్రమంలో విచారణ విషయంలో అనేక మలుపులు చోటు చేసుకుంటున్నాయి. బీఆర్ఎస్ తరపున గెలిచిన తాము ఆ పార్టీలోనే ఉన్నామని విచారణకు వచ్చిన వారు చెప్పారు. అంతేకాదు, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ను తమ దేవుడు అన్నారు, రాముడు అన్నారు. దీంతో విచారణ నివేదికలో ఏమి రాయాలి, వారిని ఏం చేయాలన్నది ఇప్పుడు ప్రసాదరావుకి అసలు అర్థం కాని విషయం. మరోవైపు ఇప్పటి వరకు విచారించింది కేవలం నలుగురిని మాత్రమే, మరో ఆరుగురు వేచి చూస్తున్నారు. ఇంతలో సమయం కరిగిపోగా మరో రెండు మాసాల గడువు కొడుతూ సుప్రీంకోర్టు గడప తట్టారు. ఇక్కడ అసలే అతిపెద్ద సమస్య తెర మీదకి వచ్చింది. మీరు తేలుస్తారో మమ్మల్ని తేల్చుకోమంటారో చెప్పండి అంటూ సుప్రీంకోర్టు ఘాటుగా మాట్లాడింది. అయితే సుప్రీంకోర్టు తేలుస్తామన్నది జంపింగ్ల విషయం కాదండి, స్పీకర్ విషయం. తాము పెట్టిన డెడ్ లైన్లోగా ఎమ్మెల్యేలపై ఎందుకు చర్యలు తీసుకోవాలన్నది స్పీకర్ గుర్తింపు. సుప్రీం సీరియస్ అయిపోయింది. సో మొత్తానికి మరో నాలుగు వారాలు గడువు ఇచ్చినా ఇంతలో ఈ జంపింగ్లపై ఏం చేయాలని ప్రశ్న. వారిపై ఎలాంటి నివేదిక ఇచ్చినా సుప్రీంకోర్టులో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో అనేది అధికార పక్షంలో గుబులు. ఇక దీనికి తారక మంత్రం ఏంటంటే దీన్ని తెంచుకునే కన్నా ఏదో విధంగా ముడివేయాలని భావిస్తున్నారు. పైగా మరో నాలుగు వారాలు దీనిపై పరిష్కారం చూపకపోతే స్పీకర్ పదవికి ఎసరొచ్చేలా సుప్రీంకోర్టు వ్యాఖ్యానించడం మరింత సంచలనంగా మారింది. మరి పాపం Revanth Reddy గారు ఏం చేస్తారు, దీని నుంచి ఎలా బయటపడతారో చూడాలి.